ఏటకల్లు గ్రామానికి వచ్చినప్పుడు ఆ పూర్వ సౌకంపు పలికినటువంటి గ్రామస్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు మహిళలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా ఎప్పుడెప్పుడు పదమూడవ తారీఖు వస్తుందా ఎప్పుడు బ్యానుబెట్ మీద బడ్డ ఎప్పుడు గెలిపించి మన పిల్లల కోసం మన ప్రాంతం కోసం మన అభివృద్ధి కోసం మన భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి జగనన్నను అన్నను మరొక్కసారి ముఖ్యమంత్రి చేయడం కోసం తెలియజేస్తున్నా ఇరవై మూడు రోజులు యాభై తొమ్మిది నెలల పాటు మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి నాలుగు వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల అభివృద్ధిని సంక్షేమాన్ని వాలంటీర్ని పంపించి ప్రతి గడపకు పంపించి ప్రతి తలుపు తట్టి ప్రతి ఒక్కరి చేతిలో డబ్బులు పెట్టినటువంటి నాయకులు జగన్ అన్న మరి అరవై నెలల సంక్షేమం మనకు రావాలంటే ఇరవై మూడు రోజులు మనం ప్రతి గడపగా వెళ్ళాలి ప్రతి తలుపు తట్టాలి ప్రతి ఒక్కరిని ఒప్పించి బెనుగుటీ ఇచ్చాలి తెలియజేస్తున్నా అందుకు మీరంతా సిద్ధమా కళ్యాణం విషయానికి వస్తే నూట పద్నాలుగు చెరువులు నీళ్లు రావాలనేది మనందరి ప్రధాన ఆశయం ఎందుకంటే ఎనభై పర్సెంట్ వ్యవసాయదారులు మనమంతా ఉన్నాం వ్యవసాయం మీద ఆధారపడుతుంటే వాళ్ళం కాబట్టి నీళ్ళు వస్తే మన బతుకులు మారుతాయని చెప్పి మనం అనుకున్నాం చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం కాక బెంగళూరులో పోయి ఉద్యోగాలు చేస్తున్న బతికే పరిస్థితి వస్తూ ఉంది అందుకోసం మనమందరము రంగయన్న కోటేష్ జగన్ అన్ను ముఖ్యమంత్రి చేసుకుంటే రంగాయన్న తోడుగా నేను వచ్చే జగనన్న ఆహ్వానం మేరకు అభివృద్ధి చేసే బాధ్యతను తీసుకుంటామని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా రంగయ్యన్న కానీ నాకు కానీ రంగయ్యన్న ఇరవై ఐదు సంవత్సరాల ప్రభుత్వ ఉద్యోగం చేశాడు చిన్న మచ్చ లేకోకుండా ఆయన ఉద్యోగం ఉద్యోగం చేశాడు ఆ తర్వాత జగనన్న పిలుపుతో రాజకీయాల్లోకి వచ్చి ఐదు సంవత్సరాలు ఎంపీగా మనకు మచ్చలేకుండా పనిచేసి అనంతపురం జిల్లాకు అభివృద్ధి చేశాడు ఆ తర్వాత కళ్యాణదుర్గం ఇబ్బందులు పడుతుంది అనే ఆలోచనతో కళ్యాణదుర్గానికి ఒక నీతివంతమైనటువంటి మనిషి రంగా మనకు పంపించాడు జగన్ జగన్ కృతజ్ఞత మనం తెలియజేయాలంటే పెద్ద సందర్భంగా తెలియజేస్తున్నా మరోవైపు ఒక పెత్తందారు వచ్చాడు పెద్దందారు ఎలా వచ్చాడంటే మనకు ఆల్రెడీగా పరిచయమే కాంట్రాక్టర్ రూపంలో దుర్గానికి వచ్చి గత ప్రభుత్వంలోనూ ఈ ప్రభుత్వంలోనూ కాలువ పనులు చేయకుండా మన పాలిట శాపమైనటువంటి వ్యక్తి గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తున్నా అందుకు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి వెళ్ళి అతని భాగవతాన్ని చెప్పాలి మొన్నటి రోజు చూస్తే అతనికి సంబంధించినటువంటి ప్రైవేట్ సైన్యం స్పౌన్సర్లు అందరూ వచ్చి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల మీద దాడి చేసినటువంటి సందర్భం మీరంతా సోషల్ మీడియాలో చూశారు పేపర్లో చూశారు అంటే ఎలానో మనం గెలుస్తున్నాం రంగయన్న ఇరవై వేల పైన మెజార్టీతో గెలవబోతున్నాడనే తెలిసి చెప్తూనే చూస్తున్నారు మన పన్నెండు మనం పాటించి పదమూడో తారీఖు వచ్చే ఎలక్షన్స్ లో పెద్ద మెజార్టీతో మనం గెలిపించాల్సిన బాధ్యత ఉందని సందర్భంలో మనం చేస్తున్నాం మరోవైపు నాకు కానీ రంగాయన్న కానీ అవినీతి చేయడం చేత కాదు అబద్ధం చెప్పడం చేత కాదు మోసం చేయడం చేత కాదు తప్పించుకొని తిరగడం కూడా చేత కాదు అనే సందర్భంగా మీకు మరొకసారి తెలియజేస్తున్నా మాకు చేత నైతే ఏదైనా ఉందంటే ఉన్నది వాస్తవం మాట్లాడతాం కళ్యాణ దుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో భాగస్వాములుగా ఉంటాం మీ కుటుంబాల్లో మీ కుటుంబ సభ్యులుగా మేము మెలుగుతామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం మేము ఆశతో పనిచేయలే ఆశయంతో పనిచేస్తున్నాం జగనన్న నాయకత్వంలో దుర్గం నియోజకవర్గం అభివృద్ధిలో మా భాగస్వామ్యం తప్పకుండా మీ కుటుంబ సభ్యులుగా ఉంటుందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం దుర్గం నూట పద్నాలుగు చెరువులో మంచి రోడ్లు రావాలంటే పెద్ద మెజారిటీ ఇవ్వాలి ఇలా గెలిపిస్తున్నారు వంగళం ఎటువంటి అనుమానం లేదు కానీ పెద్ద మెజార్టీ ఇస్తే ఎంపీ అభ్యర్థి గెలుపులో కూడా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం భాగస్వామ్యం ఉంటే జగనన్న దగ్గరికి మేమంతా వెళ్ళి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండే ప్రజలకు ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి ఆశలు పెట్టుకున్నారు మీ మీద నమ్మకం పెట్టుకున్నారని చెప్పి నిధులు సాధించి కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసే దాంట్లో ముందుకు పోతాం ఎందుకంటే రంగా నిధులు ఏ విధంగా తీసుకురావాలో అధికారులుగా పనిచేసేటువంటి అనుభవం ఉంది అందుకోసం మేము ఇద్దరు మీ కుటుంబ సభ్యులుగా పనిచేసి దుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలోనూ దుర్గం దోపిడీకి గురి కాకుండా కాపాడడంలోనూ మేము భాగస్వామ్యం తీసుకొని మీ అందరితో కలిసి ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము పద్మో లో ఒక గుర్తు రంగా అన్నకు ఒక ఫ్యాన్ గుర్తుకు శంకరన్నకు ఓటేసి జగన్ మరొకసారి ఇప్పుడు మనము కాబోయే ఎమ్మెల్యే మన కళ్యాణ వర్గం నియోజకవర్గం రూపరేపికలు మార్చబోయే నాయకుడు మనందరి కుటుంబ సభ్యుడు బంగు మాట్లాడిసినట్టుగా కోరుతున్నాయ్ జగన్ గుర్తుకే గుర్తుకే నాట గ్రామంలో పెద్ద ఎత్తున అపూర్వమైన స్వాగతం మాకు లభించింది అందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు మీ అందరికీ వచ్చే నెల పదమూడో తారీఖే పోలింగ్ ఓట్ల పండగ రెండు సార్లు నొక్కాలి ఒకసారి తల రంగయ్య నాకు ఎమ్మెల్యే గుర్తు మీద